ఎట్టకేలకు tet notification విడుదల, 4 నుంచి దరఖాస్తుల స్వీకరణ, వారంలోగా మెగా డిఎస్సి. రాష్ట్రంలో మెగా డిఎస్సి నిర్వహిస్తున్న నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్షకు ప్రభుత్వం మనకి ఈరోజు సోమవారం నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. పాఠశాల విద్యాశాఖ www.cseap.gov.in అనే అఫీషియల్ వెబ్సైట్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా మంగళవారం అందుబాటులో అయితే ఉంచింది. ఆ శాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఆదివారం తెలిపారన్నమాట. ఈ విధంగాన 3 నుంచి 16 వరకు దరఖాస్తుల రుసుము చెల్లించుకునేందుకు అవకాశం అయితే కల్పించారు. అదేవిధంగా 4 నుంచి 17 వరకు అప్లికేషన్లు దరఖాస్తులు స్వీకరించనున్నారన్నమాట. అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఆగస్టులో టెట్ నిర్వహించే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. అంటే మనకి ఆగస్టు మూడో వారం లాస్ట్లో కానీ లేకపోతే నాలుగో వారం మొదట్లో కానీ ఈ పరీక్షలు అయితే ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహిస్తున్నామని క్లియర్గా తెలియజేయడం జరిగింది. మెగా డిఎస్సికి సంబంధించి వారం రోజుల్లో ప్రత్యేక ప్రకటన కూడా విడుదలైతే చేయనున్నామని చెప్పారు. అటు టెట్కు డిఎస్సికి మధ్య కనీసం 30 రోజులకు పైగా వ్యవధి ఉండేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని అయితే మనకైతే తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా మనకి tet notification అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.